ఇదిగోండి మన పులస చేపల కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, బెండకాయలు కూడా కూడా ఎంత చక్కగా ఉడికిపోయినాయి చూసారా. మన చట్నీ కాయలు వేసిన మూలనే ఇగో కర్రీ కూడా ఎంత బాగుందో. దీని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మీరు అందరూ బాగోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్గా ఉంటుందండి. అలాగే మరొక వీడియోతో వచ్చేసాను. ఈ రోజు అయితే మంచి పులస చేపలతో వచ్చేసానండి. ఏంటే గోదావరి మనకి మారిపోయింది కదా వాటర్ అన్నదే. ఇగోండి చేపలు చూసారా, రెండు చేపలతోటి, అంటే రెండు కూడా నేను కూర వండను కానీ ఒకటే వండుతాను, కానీ రెండు తెచ్చాము చూపెడుతున్నాను మీకు. ఇదిగోండి ఈ పులస చేపకి ఒక క్షేత్రం కూడా ఉన్నది తెలుసండి. ఇవి పులస చేప అంట పాపికొండలకి వెళ్ళి చూసొస్తాను అంటదంట. అప్పుడు చేపలన్నీ అంటాయంట, నువ్వు వెళ్తావు కానీ తిరిగి రావు అని అంటాయంట. కానీ అవి ఒక్కొక్క ముళ్ళు గుచ్చుతాయంట. కానీ ఇది పాపికొండలకి వెళ్ళి మళ్ళీ తిరిగి రాదంట ఈ చేప అన్నది. అందుకే తోక మట్టక మనకి ఎంతెంత ముళ్ళులు ఉంటాయి ఎక్కువగా పులస చేప అనగానే. అలాగే కలర్ చూడండి, ఇగో ఈ కలర్ రావాలి మన పులస చేప కొనుక్కున్నప్పుడు. ఇగో చూడండి రెడ్గా ఉన్న జీర, ఈ జీర ఉంటే మనకి మంచి నీట్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉంటుంది జీర అన్నది. ఇది ఉన్నప్పుడు మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది తెలుసా పులస చేపలకి. ఇది శుభ్రంగా కడిగేసుకుందాం. ఇది పై మీదకి వచ్చాం కదా టెర్రస్ మీదకి, దాని మీద ఇదిగో బెండకాయలు పెట్టాం. ఈ బెండకాయలు ఇప్పుడు మనం పులస చేపలు వేసుకుంటే మంచి ఫ్రెష్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి అన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. లేతవి అయితే చాలా బాగుంటాయి. ఇదిగో ఇదిగోండి మనకు రెండు ఉల్లిపాయలు పులస చేపల్లోకి ఉల్లిపాయలు కోసేసుకుని ముక్కల కింద కోసేసుకుందాం. ముందు తొక్క ఒలిసేసి ఇలా ఉల్లిపాయ ఒలిసేసుకున్న తర్వాత మనం తొక్కలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా ఉంటే మనకి ఈ ముక్క ఆనకూడదు మనకు కర్రీ వండుకున్నప్పుడు. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు దీంట్లో వేసుకుని సాల్ట్ వేసుకుని మొత్తం దీన్ని మొత్తం ఇలా గట్టిగా పిసకాలి. పిసుక్కుంటాం వల్ల మెత్తదనం వస్తుంది మనకి ఉల్లిపాయ అన్నది, ముక్కలు అన్నది. అందుకు మన కర్రీలోకి ఇవి ముక్కలు అన్నది ఆనం. ఇదిగోండి సాల్ట్ వేసుకుని మనకి ఇలా గట్టిగా ఇలాగంటే మెత్తబడిపోతాయి ఉల్లిపాయ ముక్కలు అన్నది. ఇదిగోండి మన బెండకాయని, ఒకే బెండకాయ ఎంత ఉన్నా కానీ చూడండి ఎంత లేతగా ఉన్నాయో. ఈ బెండకాయని మనం ఇదిగో మయ్యాన్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఏంటి మయ్యాన్ని కట్ చేసుకోకూడదు బెండకాయ అన్నది. ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే మనకి పులస చేపల్లో మంచి టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇలాగే ఉడికిపోతుంది. అన్నీ కూడా ఇంతే.
ఇదిగో మన బెండకాయలు అయిపోయినాయి. ఇంకో మెత్తగా పిసికేసుకున్న తర్వాత వీటిని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఇదిగోండి మన ముక్కలు కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. పులస చేప ముక్కలు కూడా వీటిని కడగకూడదు సుమా. మన శంకులు మొత్తం పైన ఉన్న స్కిన్ తీసేసుకుని శుభ్రం కడుక్కున్న తర్వాత అది మళ్ళీ కడుక్కోకూడదు వాటర్లోని. మూడు స్పూన్లు కారం, రుచికి సరిపడగా సాల్ట్, కొద్దిగా పసుపు దీన్ని కూడా వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. మూడు పచ్చిమిరకాయలు అండి. పచ్చిమిరకాయలు కూడా ఎక్కువ వేసుకోకూడదు పులస చేపల్లో. మనకి ఇదిగో యాభై గ్రాముల చింతపండు. దీన్ని బాగా మెదుపుకుని రసం తీసుకోవాలి. రసం తీసుకుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనం చింతపండు రసం అంతా వేసేసుకున్న తర్వాత ఇదిగోండి మళ్ళీ మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీలాగా బాగా కలుపుకోవాలి. మనం కలిపేసిన కర్రీ మొత్తం అన్నీ ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి మన కూర చూడండి, ఒక్కసారి తిప్పుకుందాం. ఇలాగా కచ్చి మొత్తం క్లాత్ పెట్టుకుని ఇదిగో చూసారా కర్రీ ఇప్పుడు ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది మనకి. అదిగో ఇదిగోండి కర్రీ మనకి అయిపోయింది. ఇంకా గ్యాస్ కట్టేసుకుందాం. చూడండి ఇదిగో చూసారా మన కింద కూడా ఉడి ఉడికిపోతుంది. పట్టి దాకలు పెట్టుకుంటాం వల్ల చూడండి మన గ్యాస్ నుంచి దింపేసినా కానీ ఇంకా ఉడుకుతుంది కూర. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత ఇది అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో రైస్లో వేసుకుని చూద్దాం. ఇదిగో బెండకాయ మాత్రం చాలా బాగుంటుందండి. నాకు బెండకాయలు అంటేనే ఇష్టం. పులస చేపల కర్రీలోని గ్రేవీ కూడా అది. ఇదిగో మన ముక్క గ్రేవీ. ఇదిగోండి ఏంటంటే కొద్దిగా పులస చేపలు పులుసు వేసుకుని ఎంత రైస్ అయినా కూడా కలిపేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ఇదిగో చూడండి, ఇదిగో ముద్ద చూడండి ఎంత టేస్టీగా ఉందంటే చాలా బాగుంది కర్రీ. ఏంటంటే మనకు ఫ్రెష్గా పులస చేపలు తెచ్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ పెట్టండి. అందరికీ బాయ్ అండి.